కేవలం 99 రూపీస్. చూడు, ఆషాడం and Bonalu special item only కేవలం 99 రూపీస్.
ఆషాడం special offer Bonalu 99 రూపీస్.
99 రూపీస్. 10 పీస్ చాట్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నది చూడు, సూపర్ ఐటమ్ ఉన్నది, షోరూమ్ ఐటమ్ ఉన్నది. బూటిక్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది. ఇది బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్లో కాంట్రాస్ట్ వస్తుంది మీకు చూడు. చాలా మంచి ఐటమ్ అనేది. పళ్ళు ఉన్నాయి, పళ్ళు కూడా చాలా ఫ్యాన్సీలో ఉన్నాయి. కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి మీకు.
Okay,
fancy light weight cotton, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. దాని 5 5 పీస్ చాట్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ అనేది చూడు.
చాలా బాగుంది
సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది.
చూడండి, ఎంత బాగుంది.
ఇది పళ్ళు ఉన్నాయి, పళ్ళు కూడా చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి.
ఓకే,
ఇది వస్తాయి చూడు, కలర్ చార్ట్ రెండు డిజైన్ దొరుకుతాయి మీకు దాంట్లో.
కలర్ చార్ట్ కూడా బాగుంది,
సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది.
చాలా బాగుంది ఇది ఐటమ్ అయితే. సార్ చెప్పినట్టు
సూపర్ ఐటమ్ ఉన్నాయి విత్ క్యాటలాగ్ లో సహా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు.
మంచి సారీ. లాస్ట్ వీడియోలో చాలా ఎక్కువ వచ్చింది, ఇప్పుడు అయితే మంచి చేసింది తక్కువ ప్రైస్లో.
చాలా బాగున్నాయి. ఇది పళ్ళు వస్తుంది, సూపర్ ఐటమ్ ఉన్నాయి.
బాగుంది.
పళ్ళు కూడా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
కింద ఎలిఫెంట్ బార్డర్ చూడండి ఎంత బాగుంది.
ఫ్యాన్సీ ఐటమ్లో ఉన్నాయి, ఎలిఫెంట్ బార్డర్లో చాలా తక్కువ రేట్లో ఐటమ్ ఉన్నాయి. ఇది ఓన్లీ కాటన్ ఉన్నాయి, పల్లవి కాటన్ ఇది.
పల్లవి కాటన్, అవును, చాలా ఫేమస్ కాటన్.
పల్లవి కాటన్ ఇది మూడు డిజైన్ వస్తుంది మీకు.
అవును,
ఇది చూడు, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్. సో మూడు డిజైన్ వస్తాయి దాంట్లో.
అచ్చా,
ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, కలంకారీ డిజైన్ ఉన్నాయి, ఇది పెద్ద డిజైన్ ఉన్నాయి, చిన్న డిజైన్ ఉన్నాయి.
ఓకే.
ఇది వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, మూడు design.
Hello viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి జియా టెక్స్టైల్. జియా టెక్స్టైల్ వచ్చేసి కాటన్లో చాలా చాలా ప్యూర్ వెరైటీస్, మంచి మంచి వెరైటీస్ పెడతారు సార్ అయితే. ఎందుకంటే చాలా చాలా వరకు తెలుసు అందరికీ, కస్టమర్లకి, కొత్త కస్టమర్లకు తెలుస్తున్నాం అంటే జియా టెక్స్టైల్ కాటన్లో స్పెషల్ ఐటమ్స్ పెడతారు చాలా వరకు. ఎందుకంటే మొత్తం కాటన్ వెరైటీ, సంవత్సరం మొత్తం కాటన్ ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. సో ఇవాళ కూడా అలాంటి వెరైటీస్ చాలా చాలా మంచి రకాలు తీసుకొచ్చారు. రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి ఇక్కడ, హోల్సేల్లో తీసుకోవచ్చండి. సో ఇవాళ ఏం స్పెషల్ తీసుకొచ్చారు సార్తో డీటెయిల్ తీసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారు సార్.
స్పెషల్ ఏముంది సార్ ఇవాళ?
ఇప్పుడు కాటన్ సారీస్ పెట్టినా మేము, చాలా మంచి రకాల్లో పెట్టిన. ఇది జునూన్ షాప్ ఉన్నాయి. ఇది సూపర్, మొత్తం అన్ని కాటన్ సారీస్లో ఉన్నాయి. ఓన్లీ కాటన్లో ఇప్పుడు 99లో స్టార్టింగ్ రేట్ పెట్టినా మేము. ఆషాడం ఆఫర్లో చాలా తక్కువ రేట్లో పెట్టినా మేము. అన్ని సార్ కాటన్ సారీస్ పెట్టినా అన్ని కస్టమర్కి తెలుసు ఎట్లా ఉన్నాయి ఎలా ఉన్నాయి.
అవును,
మేము మళ్ళీ ఒకసారి కొత్త వ్యూవర్స్కి చూపిస్తాను మీకు అడ్రస్ మ్యామ్. ఇది మాది మార్కెట్, ఇది గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్. ఇది Madina మార్కెట్ అన్ని జనాల వాళ్ళకు తెలుసు, కొత్త కస్టమర్కి తెలియదు. అదే Madina market high court gate number 4లో ఉన్నాయి. గేట్ నెంబర్ 4లో అపోజిట్ ఒకటే గల్లీలో ఉన్నాయి. గల్లీలో స్ట్రేట్ పోతే సున్నా టెక్స్టైల్ కడప నీకు. సున్నా టెక్స్టైల్ కొంచెం ముందు వచ్చే నీకు first and second floor shop ఉన్నాయి. ఇది God gift market first floor ఉన్న షాప్ ఇది. First and second floor Mohammed Ziya textile shop ఉన్నాయి ఇది.
ఓకే,
ఓన్లీ ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తాను మీకు ఓన్లీ 99 రూపీస్.
99 నుంచి ఇవాళ.
కేవలం 99 రూపీస్లో చూపిస్తున్నాము మీకు. చాలా ఫ్యాన్సీ అమ్మవారికి చీరలు ఉన్నాయి. ఇది మంచిగా ఉన్నాయి పెట్టడానికి, ఆశ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి పెట్టడానికి, కట్టుకోవడానికి సూపర్గా ఐటమ్ ఉన్నాయి.
అవునవును, ఇప్పుడు బోనాలు ఆషాఢం ఉంది కదా, అందుకోసం.
99 రూపీస్లో అది 10 పీస్ చాట్ ఉన్నాయి. మొత్తం 10 పీస్ తీసుకోవాలి చాట్లో.
అవును, మీరు ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. వీడియో చూస్తే వెరైటీస్ ఏముండే తెలుస్తాయి. ఇంకా చాలా వెరైటీస్ కావాలంటే కూడా వీడియోలు పెట్టాము, ఒక్కొక్కసారి వీడియో పెద్దగా అవుతుందని. సో మీరు ఇంకా వెరైటీస్ కాటన్లో వెరైటీ కావాలంటే మీరు సార్తో కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేయండి. ఎందుకంటే చిన్న బిజినెస్ కూడా మీరు స్టార్ట్ చేయవచ్చు. కాటన్ వెరైటీస్ తీసుకొని చాలా చాలా సేల్ అయితే చాలా బెనిఫిట్ తీసుకోవచ్చు, లాభం తీసుకోవచ్చు అండి. సో ఇప్పుడు మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
కేవలం 99 రూపీస్.
చూడు, ఆషాడం and Bonalu special item only కేవలం 99 రూపీస్.
ఆషాడం special offer Bonalu 99 రూపీస్.
99 రూపీస్. 10 పీస్ చాట్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నది చూడు, మొత్తం బూటిగా ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నది.
కాటన్ కూడా చాలా బాగుంటుంది ఇది మంచిగా.
అమ్మవారికి చీరలు, ఇది ప్యూర్ కాటన్ లేదు, ఇది అమ్మవారికి చీరలు ఉన్నాయి.
అవునవును. ఓకే, 99.
ఓన్లీ కేవలం 99 రూపీస్. ఇది 10 పీస్ చాట్ ఉన్నాయి, ఇట్లాంటి 10 పీస్ తీసుకోవాలి మీకు. అన్ని ఇది తక్కువ ప్రైస్, ఓన్లీ కేవలం 99 రూపీస్.
చూడండి, తక్కువ ప్రైస్, చాలా మంచి ఐటమ్. చూడండి ఎంత బాగుంది ఐటమ్.
అన్ని రెండు రెండు పీస్ వస్తాయి మీకు దాంట్లో. ఇట్లాంటి
99లో ఇంత మంచి చీర వస్తుంది.
ఓన్లీ 99 రూపీస్.
చూడండి బాగుంది డిజైన్స్.
ఇది ఇట్లాంటి చాట్ ఉన్నాయి 10 పీస్లో, బండల్ బండల్ వస్తాయి 10 పీస్లో మీకు.
అచ్చా, బండల్లో ఎన్ని సార్?
ఓన్లీ 10 పీసెస్ వస్తుంది, 10 పీస్ తీసుకోవాలి, ఓన్లీ 99 రూపీస్.
10 పీసెస్ వస్తుంది. చాలా తక్కువ ప్రైస్ 99. ఇది స్పెషల్ బోనాల కోసం పెట్టిన సార్ అయితే ఆఫర్
ఇది నెక్స్ట్ ఐటమ్, ఇది కాటన్ వెరైటీలో ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి, ఆఫర్ రేట్లో ఉన్నాయి. ఓన్లీ కేవలం 120 రూపాయలు, 120 రూపీస్.
120.
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది పళ్ళు ఉన్నాయి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది చూడు, మొత్తం రౌండ్ మోడ్ డిజైన్, ఫ్యాన్సీ ఐటమ్లో ఉన్నాయి.
ఓకే
ఇది సూపర్ ఐటమ్ ఉన్నది. ఇది 5 5 పీస్ చాట్ ఉన్నాయి, 5 5 పీస్ కావాలి 5 పీస్ కూడా పంపిస్తా, లేకుంటే 25 పీస్ కట్టా ఉన్నాయి, కట్టా కావాలి కట్టా కూడా పంపిస్తా.
ఓకే,
దాంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి మీ దగ్గరలో, అన్ని బాగున్నాయి డిజైన్స్. కలర్ చార్ట్ చూడు, సూపర్ ఉన్నది. మొత్తం 25 పీస్ కట్టా అనేది మొత్తం చూడు, 25 పీస్ కట్టా ఉన్నాయి, మొత్తం కట్టా తీసుకోవాలండి.
20 పీస్ కట్ట
ఓన్లీ కేవలం 120 రూపీస్,
కేవలం 120, 120.
120 రూపాయలు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. అన్ని కలర్ చార్ట్ వేరే వేరే వస్తాయి చూడు, అన్ని వేరే వేరే కలర్స్ వస్తాయి మీకు, కట్ట కట్ట వస్తాయి.
అవునవును,
దాంట్లో కూడా ఇంకా ఒక డిజైన్ ఉన్నాయి, దాంట్లో 40 to 30 design available ఉన్నాయి మీకు. ఏ డిజైన్ కావాలి మీకు ఒకసారి వాట్సాప్లో హై పెడతాం, డిజైన్ పంపిస్తాం మీకు.
చాలా చాలా డిజైన్స్.
చాలా ఓన్లీ కేవలం 120 రూపాయలు.
ఓన్లీ 120 రూపాయలు.
ఇది next item cambric cotton. Cambric cotton చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, ఐటమ్ కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ ఉంది, 80 సెంటీమీటర్ బ్లౌజ్ వస్తుంది.
క్యామ్రిక్
ప్యూర్ కాటన్ క్వాలిటీలు ఉన్నాయి.
ఓకే,
జియా టెక్స్టైల్ అంటే ప్యూర్ కాటన్ సారీస్ దొరుకుతాయి మీకు. ఓన్లీ కేవలం 280 రూపాయల్లో ఉన్నాయి, 280 రూపీస్.
280లో క్యామ్రిక్ కాటన్.
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది పళ్ళు కూడా సూపర్గా ఉన్నాయి, మొత్తం కలంకారీ ప్రింట్ ఉన్నాయి, ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నాయి.
అవును,
5.5 కట్ కచ్చ కంపల్సరీ వస్తుంది మీకు 5.5 కట్లో. ఇది చూడు, 5 పీస్ చాట్ ఉన్నాయి.
530 కట్.
ఇది దాంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒకసారి డిజైన్స్ చూపిస్తాను మీకు.
ఓకే,
అన్ని బాగున్నాయి డిజైన్స్ చూడు, ఫ్లవర్ డిజైన్స్లో ఉన్నాయి, అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు చూడు. ఓన్లీ కేవలం 280 రూపాయలు, 5 పీస్ చాట్ ఉన్నాయి.
280లో ఎన్ని డిజైన్స్ క్యామ్రిక్ కాటన్లో.
అదే అన్ని డిజైన్ వేరే వేరే వస్తాయి చూడు మీకు.
చూడండి,
చాలా మంచి మంచి ఉన్నాయి ఐటమ్స్,
చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏ డిజైన్స్ కావాలి ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టు. ఓన్లీ కేవలం 5,000 బిల్ చేస్తే సరుకు పంపిస్తాం మేము. ఎక్కడ కావాలి ఎక్కడ ఆర్టీసీ దగ్గర, ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ ఎక్కడ కావాలి ఎక్కడ పంపిస్తాం నీకు.
ఎన్ని వెరైటీ కాటన్
ఓన్లీ కేవలం 280 రూపాయలు,
చూడండి, ఇన్ని వెరైటీ కాటన్లో దొరకాలంటే ఓన్లీ జియా టెక్స్టైల్.
ఓన్లీ జియా టెక్స్టైల్ దగ్గర వస్తాయి.
బాగుంది.
ఇది next item selfie cotton. Selfie cotton అంటే ఫ్యాన్సీ కాటన్లో ఉన్నది. ఫ్యాన్సీ కాటన్లో ఎట్లాంటి బ్లౌజ్ వస్తుంది మీకు, రిచ్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తాయి. దాంట్లో 5 పీస్ చాట్ ఉన్నాయి, 5 పీస్ తీసుకోవాలి.
ఓకే, చూడండి,
చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది చూడు, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళుగా గిరడ ఉన్నాయి చూడు, సూపర్గా పళ్ళు ఉన్నాయి.
చాలా బాగుంది.
ఫ్యాన్సీ కాటన్లో ఉన్నాయి. ఇది ఆంధ్రాలో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్. ఆంధ్ర, తెలంగాణ అన్ని దగ్గర చాలా పార్సల్ ఫుల్ పోతే మీకు ఓన్లీ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి.
పోతాయి, అవును.
ఓన్లీ కేవలం 300 రూపీస్. 5 పీస్ చార్ట్ ఉన్నాయి, 300 only.
300 only.
Super item ఉన్నది. డిజైన్స్ చూడు, mango design, butterfly design, ఇది చెక్స్ మోడల్లో ఫుల్ ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి.
చూడండి, butterfly design.
ఇది ఫ్లవర్ డిజైన్లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
అవును,
ఇది చెక్స్ మోడల్ వచ్చింది. ఇది ఒకటే 3D print సూపర్ ఐటమ్ ఉన్నాయి.
చాలా డిజైన్ తీసుకొస్తారు జియా గారు.
ఇది ఒకటే ఫ్లవర్ డిజైన్, 5 పీస్ చార్ట్ ఉన్నాయి.
చూడండి, ఓహో,
కేవలం 300 రూపీస్ షర్ట్ వైస్ తీసుకోవాలి, Only 300.
300 కేవలం.
Next item 10 lines cotton. 10 lines cotton అంటే మొత్తం ఇది మొత్తం కలంకారీ డిజైన్లో చిబోరి బార్డర్ వస్తుంది మీకు.
చూడండి, 10 లైన్స్, 10 లైన్స్ కొత్త ఐటమ్.
ఫ్యాన్సీ ఐటమ్లో ఉన్నాయి 10 లైన్స్ కాటన్లో. ఇది ఒకటి బ్లౌజ్ జాకెట్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి చూడు.
ఓకే,
బ్లౌజ్ పీస్లో ఒకటి ఓపెన్ చేస్తాము, చాలా బాగున్నాయి. 80 సెంటీమీటర్ చీర పన్నా వస్తుంది, 80 సెంటీమీటర్ వస్తుంది. చీరలు 5.5 కట్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నది.
చూడండి,
ఇది 4 పీస్ 5 పీస్ చాట్ ఉన్నాయి. ఇది పళ్ళు ఉన్నాయి, కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు. ఇది పళ్ళు కూడా చూడు, మొత్తం చివరి ప్రింట్ లాగా వస్తాయి మీకు చూడు.
ఓకే, అవునవును, షిబోరి.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇది 4 పీస్ చాట్ ఉన్నాయి, 4 పీస్ తీసుకోవాలి. దాంట్లో డిజైన్స్ ఉన్నాయి, మేము చూపిస్తాను నీకు.
చూడండి, ఓకే,
చాలా బాగున్నాయి డిజైన్స్. ఇది ఒక డిజైన్ ఉన్నాయి చూడు, చాలా మంచి డిజైన్ ఉన్నాయి.
చూడండి, ఈ డిజైన్ చూడండి.
ఈ డిజైన్ ఇది ఒకటే ఫ్లవర్ డిజైన్, చివరి ప్రింట్ లా వస్తుంది.
ఓకే,
మొత్తం we design వస్తుంది చూడు. ఇది ఒకటి ఇది బాంది ప్రింట్ లో బార్డర్ చివరి వస్తుంది మీకు.
బాగుంది. ఓకే,
ఇది మొత్తం చివరి ప్రింట్ లో వస్తుంది.
చాలా షిబోరి చాలా డిజైన్స్ ఉన్నాయండి.
సూపర్ ఉన్న డిజైన్. ఇంకా డిజైన్స్ కావాలి, ఇంకా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 300 రూపాయలు, ఓన్లీ 300.
300 ఇది.
ఆషాఢం ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడు 300లో.
300లో తక్కువ ప్రైస్ చేస్తుంటారు, చాలా డిస్కౌంట్ ప్రైస్ ఉంది.
ప్యూర్ కాటన్లో ఉన్నాయి ఇది.
అవును,
నెక్స్ట్ ఐటమ్ ఫ్యాన్సీలో లైట్ వెయిట్ కాటన్ ఉన్నాయి.
ఫ్యాన్సీలో లైట్.
లైట్ వెయిట్ కాటన్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నది. షోరూమ్ ఐటమ్ ఉన్నాయి ఇది. బూటిక్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది. ఇది బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్లో కాంట్రాస్ట్ వస్తుంది మీకు చూడు. చాలా మంచి ఐటమ్ అనేది. పళ్ళు ఉన్నాయి, పళ్ళు కూడా చాలా ఫ్యాన్సీలో ఉన్నాయి. కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మీకు.
Okay,
fancy light weight cotton చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. దాంట్లో డిజైన్స్ చాలా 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 డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇది చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ మేమే ఉన్నాయి, ఎందుకంటే చాలా తక్కువ రేట్లో.
డిజైన్ చాలా బాగుంది.
ఇది కేవలం 350 రూపీస్ ఓన్లీ, 350 రూపాయలు.
కేవలం 350.
చాలా తక్కువ ఐటమ్ ఉన్నాయి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నది చూడు.
వావ్, చాలా తక్కువ ప్రైస్.
డిజైన్స్ ఉన్నాయి. ఏ డిజైన్స్ కావాలి మీకు ఒకసారి స్క్రీన్ షాట్ పట్టు వాట్సాప్లో పంపిస్తాం మీకు. మ్యానుఫ్యాక్చర్ మేము ఉన్నాయి కాటన్ సారీస్లో. మీకు ఎన్ని కావాలి బల్క్లో ఆర్డర్ చేయాలి, బల్క్లో ఆర్డర్ చేయండి. మీకు అన్ని కావాలి అన్ని పంపిస్తాం మీకు. ఒక్క డిజైన్లో 50 పీస్ 100 పీస్ కావాలి పంపిస్తాం మీకు. ఓన్లీ కేవలం 350 రూపీస్.
అవునవును, 350లో మంచి ఉంది చూడండి. కాటన్స్లో తీసుకోవాలంటే మీరు స్పెషల్లీ జియా టెక్స్టైల్ అంటే మీకు కాటన్ వెరైటీ పెడతారు ఇక్కడ. చాలా అయితే చాలా అన్ని కాటన్ వెరైటీస్ ఉంటాయి, మ్యానుఫ్యాక్చర్ ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు.
Item fancy brush print cotton ఉన్నాయి చూడు.
ఫ్యాన్సీ బ్రష్ ప్రింట్.
డిజైన్స్ చూడు, చాలా బాగున్నాయి.
అవును,
కలర్కి గ్యారంటీ ఉన్నాయి. అన్ని కాటన్ సారీస్ మీ దగ్గరలో కలర్కి గ్యారంటీ ఉన్నాయి. ఆర్ కట్కి గ్యారంటీ వస్తుంది. 5.5 కట్ కంపల్సరీ వస్తుంది. బ్లౌజ్ సపరేట్ వస్తుంది మీకు.
చూడండి, అవును,
ఇది చాలా సూపర్ ఐటమ్ ఉన్నది చూడు. మొత్తం కలంకారీ డాన్సింగ్ డాల్ డిజైన్ ఉన్నాయి. మొత్తం చివరి ప్రింట్లో చూడు, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి ఇది.
బాగుంది.
బ్లౌజ్ చార్ట్ చూపిస్తాను నీకు. ఇట్లాంటి షిబోరి ప్రింట్ వస్తాయి బ్లౌజ్లో.
ఓకే.
దాంట్లో సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. దాంట్లో చూపిస్తా డిజైన్స్లో మ్యాంగో డిజైన్, పికాక్ డిజైన్, చాలా మంచి మంచి డిజైన్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలి మీకు స్క్రీన్ షాట్ పెట్టు. ఇది ఓన్లీ కేవలం 370 రూపీస్, 370 రూపాయలు.
370 brush print, 370 రూపాయలు. ఎందుకంటే చాలా వరకు మంచి ఐటమ్ పెడతారు సార్ ఎత్తు, అందుకోసం కస్టమర్లు నమ్మకంతో వచ్చి తీసుకెళ్తారు. చాలామంది కొత్త కస్టమర్లు కూడా చెప్తున్నా, మీరు నమ్మకంతో జియా టెక్స్టైల్ కాటన్ వెరైటీ కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి, బెనిఫిట్ చేసుకోండి.
నెక్స్ట్ ఐటమ్ ఫ్యాన్సీ కాటన్లో ఉన్నాయి చూడు, చాలా మంచి item ఉన్నాయి.
Fancy cotton
ఫ్యాన్సీలో అనేది రెండు సెట్ బార్డర్ ఉన్నాయి. చాలా ఫ్యాన్సీలో న్యూ ఐటమ్ వచ్చింది, New item వచ్చింది చూడు.
new concept.
ఇది మొత్తం ఇది బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజ్ separate వస్తుంది.
Okay
ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ షిబోరి వస్తుంది, షిబోరి ప్లస్ బాందీ వస్తుంది. న్యూ ఐటెంలో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇది 5 5 పీస్ చార్ట్ ఉన్నాయి, 5 5 పీస్ తీసుకోవాలి. దాంట్లో రెండు డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్ ఉన్నాయి, ఇంకా ఒకటి ఇదే డిజైన్ ఉన్నాయి, రెండు డిజైన్ వస్తాయి.
అచ్చా,
ఇది చిన్న చిన్న బాందీ వస్తాయి దాంట్లో.
చిన్న బాగుంది,
5 5 పీస్ చార్ట్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ అనేది చూడు, సూపర్ ఐటమ్ ఉన్నాయి.
చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది.
ఇది పళ్ళు ఉన్నాయి, పళ్ళు కూడా చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి.
ఓకే,
ఇది ఓన్లీ కేవలం 380 రూపీస్, ఓన్లీ 380 రూపీస్.
380లో. వావ్,
స్క్రీన్ షాట్ పెట్టు. ఈ మాల్ చాలా నీకు అన్ని కావాలి అన్నీ ఇస్తాం మీకు, బల్క్లో కావాలి బల్క్లో ఇస్తాం, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మేమే ఉన్నాయి. మీకు అన్ని కావాలి అన్నీ ఇస్తాం మీకు.
అవును చూడండి, చాలా ప్యూర్ మంచి కాటన్ ఉంది.
ఓన్లీ కేవలం 380 రూపీస్. ఇదే 5 కలర్ వస్తాయి చూడు, కలర్ చార్ట్ రెండు డిజైన్ దొరుకుతాయి మీకు దాంట్లో.
కలర్ చార్ట్ కూడా బాగుంది.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఓన్లీ 380 రూపీస్.
ప్రైస్ చెప్పండి సార్ మళ్ళీ. ఓన్లీ 380 రూపాయలు కేవలం. చాలా బాగుంది.
Next item pure patch work cotton ఉన్నాయి. ఇది ప్యూర్ ప్యాచ్ వర్క్ వస్తుంది.
ప్యాచ్ వర్క్లో. ఓకే,
ఇది మొత్తం స్టిచ్చింగ్ ఉన్నాయి చూడు, మొత్తం స్టిచ్చింగ్ ఉన్నాయి ప్యాచ్ వర్క్లో.
స్టిచ్చింగ్. ఓహో,
ఇది చిన్న పైన చిన్న ఇది బార్డర్ వస్తుంది మీకు, పైపింగ్ వస్తుంది మీకు.
బార్డర్ కూడా పట్టి పైపింగ్.
ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇట్లాంటి. ఇది పళ్ళు వస్తుంది మీకు, పళ్ళు కూడా చాలా బాగున్నాయి.
చూడండి
ఇది మొత్తం ఫ్యాన్సీ ఐటెంలో ఉన్నాయి. ఇది ఓన్లీ కేవలం 425 రూపాయలు, 425.
425.
ఇది కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది మీకు, కాంట్రాస్ట్ జాకెట్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మీకు.
ఓహో చూడండి,
ఇది 6 పీస్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడు, చాలా మంచి కలర్ చార్ట్ ఉన్నాయి చూడు.
కలర్ చార్ట్ కూడా బాగుంది. ప్యాచ్ వర్క్లో ఐటమ్ చాలా బాగుంది.
దాంట్లో డిజైన్స్ ఉన్నాయి, 6 డిజైన్ వస్తాయి దాంట్లో. ఇది ఒక డిజైన్ ఉన్నాయి, అన్ని వేరే వేరే డిజైన్ వస్తాయి చూడు.
అవునా చూడండి,
మీకు ఏ డిజైన్ కావాలో మీకు స్క్రీన్ షాట్ పెట్టి మేము పంపిస్తాం మీకు.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి మంచిగా.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 425 రూపాయలు, 425 రూపీస్.
ఓన్లీ 425 రూపాయలు. బాగుంది ఐటమ్ అయితే, చాలా రకాలు ఉన్నాయి ఇట్లాంటి ఐటమ్. మీరు అయితే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్ కూడా కాల్ చేసి ఇంకా వెరైటీస్లో ఇంకా వెరైటీస్ ఏమేమి కావాలంటే కూడా చూసుకోవచ్చు.
Item Meena cotton. Meena cotton అంటే మార్కెట్లో తెలుసు మీకు, ఎక్కువ రేట్లో ఉన్నాయి. ఇప్పుడు మేము ఆఫర్ రేట్ పెట్టినా మేము. ఇది బ్లౌజ్ సపరేట్ వస్తుంది మీకు. ఇది ఇట్లాంటి క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి, 10 పీస్ చార్ట్ ఉన్నాయి.
ఓకే,
దాంట్లో 10 పీస్ తీసుకోవాలి. అన్ని వేరే వేరే డిజైన్ వేరే వేరే కలర్ వస్తుంది మీకు. మీనా కాటన్ అంటే సూపర్ ఐటమ్ ఉన్నాయి.
మీనా కాటన్ చాలా బాగుంటుంది. మీనా కాటన్
ఇది ఇంకోసారి బట్ట చూడు ఒకసారి, కింద బాగున్నాయి చూడు, చాలా సాఫ్ట్గా ఉన్నాయి బట్ట, చాలా సాఫ్ట్గా ఉన్నాయి బట్ట.
చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఇట్లాంటి డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడు, ఇది 10 పీస్ చార్ట్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి దాంట్లో. ఇది చూడు, అన్ని వేరే వేరే డిజైన్ వేరే వేరే కలర్, 10 పీస్ తీసుకోవాలి చూడు.
క్యాట్లాగ్ పీస్ ఉంది మొత్తం.
10 పీస్ ఉన్నాయి ఓన్లీ కేవలం. ఇదే మార్కెట్లో 450 ఉన్నాయి మీనా కాటన్లో. ఇప్పుడు ఆఫర్ రేట్ పెట్టిన ఓన్లీ 350 రూపీస్, ఓన్లీ కేవలం 350.
350లో. అరే చాలా బాగుంది ఇది ఐటమ్ అయితే. సార్ చెప్పినట్లు
సూపర్ ఐటమ్ ఉన్నాయి విత్ క్యాట్లాగ్లో సహా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు.
మంచి సారీ. లాస్ట్ వీడియోలో చాలా ఎక్కువ వచ్చింది, ఇప్పుడు అయితే మంచి చేసింది తక్కువ ప్రైస్లో.
ఇది దాంట్లో డిజైన్స్ ఇట్లాంటి కట్ట కట్ట వస్తాయి మీకు 10 పీస్లో. ఇది కట్ట కట్ట తీసుకోవాలి, ఇట్లాంటి కట్ట వస్తుంది.
డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ కూడా కావాలంటే తీసుకో.
ఇది కట్ట కట్ట వస్తాయి మీకు. ఇది 10 పీస్ చార్ట్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. దాంట్లో ఇట్లాంటి కట్ట వస్తాయి మీకు.
చాలా తక్కువ ప్రైస్.
చాలా తక్కువ ప్రైస్. ఇంకా బల్క్లో కావాలి, గోడౌన్లో చాలా ఉన్నాయి వెరైటీలో, దాంట్లో మేము చూపిస్తాను మీకు. కావాలి మీకు తెప్పిస్తాం మీకు.
ఓకే అండి.
Next item fancy hand print cotton ఉన్నాయి.
Fancy hand print.
Fancy hand print cotton ఉన్నాయి. ఇది 5 పీస్ చార్ట్ ఉన్నాయి. 5 పీస్ చూడు, మొత్తం 5 పీస్ చార్ట్ ఉన్నాయి.
ఓకే.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడు, ఇది బ్లౌజ్కి ఇట్లాంటి డిజైన్ వస్తుంది మీకు. బార్డర్కి ఇది కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి మీకు.
అవును, టూ సైడ్ బార్డర్.
ఇది రెండు సెట్ బార్డర్ ఉన్నాయి మీకు. అన్ని వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్ వస్తాయి మీకు. దాంట్లో 5 పీస్లో వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్స్. ఇది పల్లో చాట్ ఉన్నాయి. డిజైన్స్ కలర్ చూపిస్తాను దాంట్లో మీకు. చూడు ఇది చూడు, అన్ని వేరే వేరే డిజైన్, అన్ని వేరే వేరే కలర్స్.
చాలా బాగుంటుంది అమ్ముకోవడానికి, చాలా బాగుంటుంది.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. దాంట్లో డిజైన్ చాలా బాగున్నాయి. ఇది క్రాస్ డిజైన్ వచ్చింది. ఇది బాంది ప్రింట్లో ఇట్లాంటి బార్డర్ వస్తుంది మీకు. ఇది మొత్తం చివరి ప్రింట్ లాగా వస్తుంది మీకు. ఇది మొత్తం హ్యాండ్ ప్రింట్ వస్తాయి.
వావ్, చాలా బాగుంది.
హ్యాండ్ ప్రింట్ కాటన్ అంటే 650, 750 ఇట్లాంటివి ఉన్నాయి.
అవునవును,
ఆఫర్ రేట్ పెట్టినా మేము ఓన్లీ కేవలం 400 రూపాయలు.
400.
400 మార్కెట్లో లేవు ఈ రేట్లో.
అవునవును,
మొత్తం మార్కెట్లో 550లో తక్కువ రాదండి. మీ దగ్గరలో ఓన్లీ కాటన్ సారీస్ జియా టెక్స్టైల్ దగ్గర ఓన్లీ 400 రూపీస్.
400లో ఆషాఢం స్పెషల్ బోనాల ఆఫర్ కోసం ఇది సార్ తక్కువ ప్రైస్లో ఇస్తుంది, మంచి item.
Next item super cotton ఉన్నాయి. పల్లవి కాటన్. ఇది పల్లవి కాటన్.
పల్లవి కాటన్, అవును, చాలా ఫేమస్ కాటన్.
ఇది 3 డిజైన్ వస్తుంది మీకు.
అవును,
ఇది చూడు, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్స్. ఒక 3 డిజైన్ వస్తాయి దాంట్లో.
అచ్చా,
ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, కలంకారీ డిజైన్ ఉన్నాయి, ఇది పెద్ద డిజైన్ ఉన్నాయి, చిన్న డిజైన్ ఉన్నాయి.
ఓకే,
ఇది వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి 3 డిజైన్స్లో.
అవును,
ఇది 5 పీస్ చార్ట్ ఉన్నాయి చూడు, 5 కలర్ వస్తాయి దాంట్లో.
ఓకే.
ఇది బ్లౌజ్ చార్ట్ చూపిస్తాను నీకు. ఇది మొత్తం చివరి ప్రింట్ బ్లౌజ్ చార్ట్ ఉన్నాయి.
షిబోరి ప్రింట్.
ఇది మొత్తం చీర ఇట్లాంటివి వస్తాయి చూడు. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి ఇది.
ఓకే.
ఇది పళ్ళు ఉన్నాయి. ఇది మొత్తం ఆల్ ఓవర్ చిన్న చిన్న డిజైన్స్ బూటిక్ ఐటెంలో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి. ఇది 5 పీస్ చార్ట్ ఉన్నాయి. దాంట్లో 3 డిజైన్ వస్తాయి మీకు. ఏ డిజైన్ కావాలి స్క్రీన్ షాట్ పెట్టి ఒకసారి మీకు. ఈ కలంకారీ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఫ్లవర్ డిజైన్లో ఉన్నాయి.
కలంకారీలో
ఇది ఓన్లీ కేవలం 450 రూపాయలు.
450 పల్లవి కాటన్.
450 పల్లవి, ప్యూర్ పల్లవి కాటన్ ఉన్నాయి. ఇది 450 తక్కువ రేట్లో ఇది లాభం ఎక్కువ వస్తాయి మీకు.
అవునవును, చాలా ఫేమస్ ఐటమ్.
సూపర్ ఐటమ్ ఉన్నాయి ఇది.
చూడండి, బాగుంది item.
Next item pure fancy elephant border కాటన్లో ఉన్నాయి. ఇట్లాంటి చూడు, 6 piece chart ఉన్నాయి.
Fancy elephant border.
కలర్ చార్ట్ కూడా చేంజ్ అయింది చూడు. చాలా ఫ్యాన్సీ ఐటెంలో ఉన్నాయి.
ఓకే, చూడండి,
ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇట్లాంటి డిజైన్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్కి ఇట్లాంటి ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి మీకు. ఇది పల్లో చార్ట్ చూడు, చాలా బాగున్నాయి. ఇది పల్లో వస్తుంది.
బాగుంది.
సూపర్ ఐటమ్ ఉన్నాయి. పల్లో కూడా చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
కింద ఎలిఫెంట్ బార్డర్ చూడండి, ఎంత బాగుంది.
ఫ్యాన్సీ ఐటెంలో ఉన్నాయి ఎలిఫెంట్ బార్డర్లో. చాలా తక్కువ రేట్లో ఐటమ్ ఉన్నాయి. ఇది ఓన్లీ కేవలం 550 రూపాయలు.
550లో.
ఓన్లీ 550 రూపీస్. 6 పీస్ చార్ట్ ఉన్నాయి. 6 పీస్ తీసుకోవాలి. దాంట్లో కలర్ చార్ట్ చూడు, చాలా ఫ్యాన్సీ కలర్లో ఉన్నాయి. అన్ని ట్రెండింగ్ కలర్ వస్తాయి దాంట్లో.
బాగుంది కలర్స్.
అన్ని కట్టా కావాలి, అన్ని కట్టా ఇస్తాను నీకు. 30, 40, 50 అన్ని కావాలి, అన్ని ఇస్తాను నీకు.
అచ్చా,
ఇట్లాంటి కట్టా కట్టా వస్తాయి మీకు చూడు. 6 పీస్ చార్ట్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 550 రూపాయలు.
550 ఓన్లీ, చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఇంకా ఇంకా కావాలి మీకు సనా సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మీ దగ్గరలో. సనా సారీస్ కావాలి, సనా సారీస్ కూడా పంపిస్తాను మీకు.
డైలీ వేర్ వెరైటీస్.
డెలివరీ కావాలి, ఫ్యాన్సీ కావాలి, అన్నీ ఉన్నాయి మీ దగ్గరలో. కాటన్ సారీస్లో ఇప్పుడు ఫ్యాన్సీలో చూడండి.
అవును, కాటన్ అయితే స్పెషల్లీ కాటన్లో కూడా మీకు చాలా రకాలు ఉన్నాయి. వీడియోలో అన్ని చూపించలేము. ఇక మళ్ళీ ఇక్కడ మనకు ఉంది క్రీమ్ కలర్ ఉంది, వైట్ కలర్లో కావాలంటే ఉంటుంది. మనకు చాలా సింగిల్ కలర్ చార్ట్లో కూడా ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి.